Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజీ న్యూమరాలజిస్ట్ jayashankar sistla గారు ఉన్నారు. వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. చాలామంది ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో vastu దోషాలు ఇవన్నీ చూసే కడతారు. కానీ కొంతమందికి కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివి అనిపించినప్పుడు ఎలాంటి శాంతులు చేస్తే మంచిది, వాస్తుని ఎలా సరి చేసుకోవచ్చు అంటారు?
శాంతులు చేయించుకోవడము, vastu సరి చేసుకోవడానికి ముందు మనం దైనందినంగా ప్రతిరోజు నిత్య కార్యక్రమాల్లో మన ఇల్లుని మనం ఎలా పెట్టుకుంటున్నాము, మన ఇల్లుని మనం ఉండేది ఇప్పుడేమో నగర జీవన విధానంలో అపార్ట్మెంట్లో ఉంటున్నాము.
అపార్ట్మెంట్.
పూర్వకాలము మీరు చూడండి, మన 40-50 ఏళ్ళ క్రితం ఉండే మండువాలో ఇళ్ళు, మన అమ్మమ్మల ఇళ్ళు, నాయనమ్మ ఇళ్ళకి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉండేది.
అవును.
అలాంటి ప్రశాంతత, అలాంటి హాయి ఇప్పుడు మనం ఉంటున్న ఇళ్లల్లో ఉండట్లేదు. కారణం, దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. మనం వరుసగా చెప్పుకుందాం, ప్రతి ఎపిసోడ్లో కొన్ని కొన్ని చెప్పుకుందాం.
అలా.
అట్లాగే పూర్వకాలం గోమయంతో కళ్ళాపి చల్లి ముగ్గులు వేసి ఇల్లంతా కూడా గోమయంతో అలికేవాళ్ళు.
గోమయం తలికేవారు.
సో ఏ రోగాలు వచ్చేవి కాదు, ఏ బ్యాక్టీరియా ఎంటర్ అయ్యేది కాదు.
అవును.
రష్యాలో జరిపిన ఒక పరిశోధనలో, సైనికులు రష్యా మిలిటరీ జరిపిన ఒక పరిశోధనలో ఎక్కడైతే ఆవు పేడకతో అలుకుతారో అక్కడ ఆటమిక్ ఎనర్జీ కూడా పనిచేయదు, ఆటమిక్ ఎనర్జీ వల్ల కూడా జరిగే నష్టము విధ్వంసము జరగదు అని ప్రూవ్ అయింది.
ఓకే.
అంత సైన్స్ ఉంది మన పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతుల్లో.
పద్ధతుల్లో.
అవన్నీ మనం వదిలేసాం. సరే, ఇప్పుడు మనం ఉంటున్న ఇంట్లో ఏమంటే ఇప్పుడు మేము పేడకల్లాపు ఎక్కడ చల్లాలి అని మీరు అడగచ్చు. పేడకల్లాపు చల్లమనట్లా, కానీ ఉన్నదాన్ని శుభ్రం చేసుకొని కాస్త ముగ్గు వాకిట్లో ముగ్గు పెట్టుకొని, ముగ్గు అనగానే పూర్వకాలం బియ్యపిండితో పెట్టేవాళ్ళు.
అవును.
ఈ కాలం ఇప్పుడు ఏం చేస్తున్నారు, శుద్ధ ముక్కతోనూ చాక్పీస్తోనూ పెడుతున్నారు.
చాక్పీస్.
చాక్పీస్తోని శుద్ధ ముక్కతోని ముగ్గులు పెడితే అప్పుల ఊబిలో కూరుకుపోతుంది ఆ కుటుంబము. ఇది అండర్లైన్ చేసుకోండి. నేను చాలామందిని చూశాను, చాక్పీస్తో కానీ శుద్ధ ముక్కతో కానీ ముగ్గులు పెడితే, లేదా ఎనామిల్ పెయింట్తో కానీ, ఇవి మంచివి కాదు, ఆ కుటుంబానికి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి.
శుద్ధము. అవును.
ముఖ్యంగా చాక్పీస్తో ముగ్గు పెడితే అప్పుల ఊబిలో కూరుకుపోతాము, అప్పులు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా గుమ్మానికి కాస్త పసుపు రాసి, అంటే పసుపు ఎనామిల్ వేసేసి ముగ్గులు వేయంగానే అయిపోలేదు కదా, ఎనామిల్ వేస్తే అది గడపకి మహాలక్ష్మి రాదు కదా.
రాదు.
ఏంటి మన బయట శ్రీ మహాలక్ష్మి మన గుమ్మం దాటి మన ఇంట్లోకి రావాలంటే ఆవిడకి పసుపు కుంకుమలు మంగళ ద్రవ్యాలతో ఆ పసుపు గుమ్మం అలికి రెడీగా పెట్టి ఆహ్వానం పలకాలి.
ఆహ్వానం
చక్కగా బియ్యపిండితో ముగ్గేయాలి.
హ్మ్.
బియ్యపిండి ముగ్గేయమని మన పెద్దవాళ్ళు చెప్పడంలో అంతరార్థం ఏంటి?
హ్మ్.
చీమలు అవన్నీ తింటాయి.
చీమలొచ్చుతాయి. హ్మ్.
అప్పుడు ఏంటి, భూతశాంతి లభిస్తుంది. ఏంటి, అవి ఆశీర్వదిస్తాయి.
అవును. ఆ!
మాకు ఇక్కడ ఆహారం పెట్టారు, ఈ ఇల్లు చల్లగా ఉండాలని అవి ఆశీర్వదిస్తాయి.
హ్మ్.
చక్కగా పసుపు కుంకుమలతో ముగ్గులు పెట్టి మంచిగా బియ్యపిండితో ముగ్గులు వేసుకొని ఇల్లంతా తడిబట్ట వేసేటప్పుడు, ఇప్పుడు ఇదివరకు ఊడ్చుకొని కళ్ళాపి చల్లుకునే వాళ్ళు, ఇల్లంతా గోమయంతో అలికేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఒకప్పుడు కనీసం ఈ షాబాద్ బండలు ఉన్నప్పుడు ఇల్లు కడుక్కునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా లేదు.
అది గూడా లేదు.
సిరామిక్ టైల్స్ అవడం వల్ల, మార్బుల్స్, గ్రానైట్స్ వీటి వల్ల కడుక్కునే అవకాశం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
సో తడిబట్ట వేసి తుడుస్తున్నారు.
హ్మ్.
ఈ తుడిచే దాంట్లో కూడా ఈ రకరకాల కెమికల్స్తో కూడుకున్న ఫినాయిల్స్ అవి వాడడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
హ్మ్. హుహు.
సో అందుకని ఏం చేయాలంటే, మీరు తడిబట్ట వేసే దాంట్లో మీరు ఏం వేసుకుంటారో వేసుకోండి.
హ్మ్.
మీరు ఏ ఫినాయిల్ వేసుకుంటారో, ఏ లిక్విడ్ వేసుకుంటారో వేసుకోండి.
హ్మ్.
వేసుకున్నాక దాంట్లో కొంచెం గోమూత్రం, కొంచెం పసుపు, కొంచెం రాళ్ళుప్పు, ఏంటి కొంచెం గోమూత్రం,
ఆ! హ్మ్. హ్మ్. గోమూత్రం, ఉప్పు, పసుపు.
రాళ్ళుప్పు, పసుపు, ఈ మూడు కూడా వేసి ఇల్లు క్లీన్ చేస్తే నెగిటివ్ ఎనర్జీని తుడిచిపెట్టుకుపోతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
నెగిటివ్ ఎనర్జీ పోయి కాస్త పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అప్పుడు ఇంట్లో మనుషులకి మనశ్శాంతిగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత వారానికి 2 సార్లన్నా ధూపం వేయాలి.
హ్మ్.
ఇంట్లో ధూపం వేయాలి.
అంటే ధూపం అంటే సాంబ్రాణి, గుగ్గిలం.
సాంబ్రాణి ధూపం వేయాలి.
హ్మ్.
సాంబ్రాణి ధూపం కాకపోయినా ఆవు పిడక ధూపం ఇంకా ఉత్తమం.
హుహుహు.
ఇప్పుడు సాంబ్రాణి ధూపం అంటే కాస్త మంచి సుగంధ వాసన వస్తుంది కాబట్టి అది వేసుకుంటాం అనుకుంటారు.
హ్మ్.
సాంబ్రాణి ధూపం వేసినా మంచిదే.
హ్మ్.
దానికన్నా ఉత్తమమైనది ఆవు పిడకతో వేసే ధూపం ఉత్తమోత్తమమైనది.
ఆవు పిడక. హ్మ్.
దాంతో ధూపం వేయటము ఇవి చేయాలి.
హ్మ్.
అంతేకాకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోయి అశాంతి పెరిగిపోవడానికి కారణం ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువగా ఉండటము, విరిగిపోయిన వస్తువులన్నీ జమ చేసి పెట్టడము, ఆ ఇంట్లో ఉత్తరాన తూర్పున బరువులు పెట్టడము.
హ్మ్. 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 హ్మ్.
ఒక పల్లంకు ఉంటుంది, ఆ పల్లంకు తీసుకొచ్చి ఉత్తరాన వేసేస్తారు, దాని మీద పరిపేసేసి దాన్ని ఎక్స్ట్రా మంచం కింద వాడుతుంటారు.
ఆ! వాడుతుంటారు. అవును.
ఉత్తరాన బరువులు వేస్తారు, అలా వేయకూడదు.
హ్మ్.
ఏంటి విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు ఉంటే తీసి ఎప్పటికప్పుడు పారేస్తూ ఉండాలి.
హ్మ్.
లేకపోతే మీకు వాటి మీద భ్రాంతి ఉంటే అమ్మేసుకోండి, ఆ చిల్లర డబ్బులతో కూరగాయలు కొనుక్కోండి, కానీ వాటిని ఇంట్లో పేర్చి పెట్టకండి.
హ్మ్. చేర్చండి.
పెట్టకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ తోరణాలు, మామిడి తోరణాలు కూడా ప్లాస్టిక్వి కడుతున్నారు.
హ్మ్. ప్లాస్టిక్ వచ్చేసినాయి. అవును.
తర్వాత డెకరేషన్ పీసెస్, లతలు, పూలు, కాయలు లాగా
హ్మ్. పూలు.
ఈ అల్లుకునే దీనిలాగా అన్ని ప్లాస్టిక్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చైనా బజారు వచ్చి చేసిన విధ్వంసం ఇది.
హ్మ్.
ప్రతి వస్తువు 99 రూపాయలకి, 99 రూపాయలకి ఇంత దండ వస్తుందని తీసుకొచ్చి ఇంటి నిండా నింపేసి పెట్టేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ప్లాస్టిక్ వస్తువులు పెట్టకూడదు. మామిడి తోరణాలు కట్టాలి.
హ్మ్.
మామిడాకులు కట్టమని చెప్పడంలో అంతరార్థం వేరు. దాన్ని తీసుకొచ్చి ప్లాస్టిక్ మామిడి తోరణాలు కడితే మన ఇంటికి కూడా ప్లాస్టిక్ లక్ష్మీదేవి వస్తుంది తప్ప ఏంటి ధనలక్ష్మి రాదు.
అంతే. హ్మ్. హ్మ్.
అందుకని ఆ ప్లాస్టిక్ వస్తువులు లేకుండా మామిడి తోరణాలు కట్టండి. రోజు కట్టలేకపోతే వారంకోసారి కట్టండి, కనీసం నెలకోసారి కట్టండి, కనీసం పండగ కట్టండి.
హ్మ్. హ్మ్.
ఏంటి సో మీ అవకాశాన్ని బట్టి, మీ శ్రద్ధాసక్తులను బట్టి మీ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్న మనుషులందరికీ మనశ్శాంతి దక్కుతుంది.
హ్మ్.
ఏంటి ఈ ప్లాస్టిక్ వస్తువులు వాడకం తగ్గించాలి.
హ్మ్.
విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు ఉంటే తీసేయాలి.
హ్మ్.
వారానికి 2 సార్లన్నా కనీసం ప్రతిరోజు తడిబట్టలో గోమూత్రం, పసుపు, రాళ్ళు ఉప్పేసి శుభ్రం చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ప్రతిరోజు చేయలేకపోతే కనీసం వారానికి 2 సార్లు చేయండి.
హ్మ్.
ఏంటి ప్రతిరోజు ధూపం వేస్తే మంచిది, 2 పూట్లా వేస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక పూట వేయండి.
హ్మ్.
ఒక పూట కూడా వేయలేరు, వారంలో 2 సార్లు వేయండి.
హ్మ్.
తద్వారా కుటుంబంలో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి పదాన ముందుకు వెళ్తారు.
హ్మ్.
లేదంటే ఇప్పుడున్న వాతావరణంలో, ఇప్పుడున్న నగర జీవన విధానంలో, ఈ ఒత్తిడితో కూడుకున్న జీవన విధానంలో మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రేమాప్యాయతలు తగ్గిపోయి ఒకళ్ళంటే ఒకళ్ళకి ద్వేషాలు, కోపాలు, కక్షలు, కార్పణ్యాలు ఏర్పడుతున్నాయి.
అవును. హ్మ్. ద్వేషాలు. హ్మ్. హ్మ్.
ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యలోనే రకరకాల రాజకీయాలు, రకరకాల విభేదాలు, ద్వేషభావాలు పెంపొందుతున్నాయి.
హ్మ్. విభేదాలొస్తున్నాయి. హ్మ్. హ్మ్.
ఇవన్నీ పోవాలంటే బ్యాక్ టు బేసిక్స్ అంటారు. అంటే మన పూర్వీకులు ఏం చేశారో అవి చేయాలి.
పూర్వీకులు. హ్మ్.
చేసి వీటన్నిటిని ఒక్కోటి ఇట్లా చేసుకుంటూ వస్తే మన కుటుంబం బాగుపడుతుంది, మన కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది.
హ్మ్. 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 అలాగే గురువుగారు చాలామంది అన్నం తినేసి, మిగిలిన అన్నాన్ని షింకుల్లో ఆటిల్లో వంపేస్తుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
షింకుల్లో వేయకూడదమ్మా.
హ్మ్.
ఎక్కడైతే మనం ఇక ఈ యుటెన్సిల్స్ క్లీన్ చేస్తామో, బాల్కనీ లాగానే ఎక్కడ ఉంటుంది కదా, అక్కడ ఒక టబ్బు పెట్టుకొని దాంట్లో వేయాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో తిన్న కంచం వెంటనే తీయాలి, తీసి అక్కడ శుద్ధి పెట్టాలి.
తీయాలి. హ్మ్.
ఏంటి మంచాల మీద తింటారు, ఏంటి సోఫాలో కూర్చొని తింటారు, చేతుల్లో పట్టుకొని తింటారు.
మంచాల మీద తింటూ ఉంటారు చాలామంది. హ్మ్. సోఫాలో కూర్చొని.
ఇవన్నీ కూడా నిషిద్ధం.
హ్మ్.
ఇవి ఇలాంటి పనులు చేయకూడదు.
హ్మ్.
మనం చేస్తున్న తప్పిదాలే మన కష్టాలకి కారణము.
మనకి. హ్మ్.
ఒకప్పుడు ఇన్ని హాస్పిటల్స్ ఉండేవా?
లేవు.
ఇన్ని రోగాలు ఉండేవా?
హ్మ్. కొత్త కొత్త రోగాలు.
ఇంత టెన్షన్స్ ఉన్నాయా? ఇంత ఆందోళనలు ఉన్నాయా?
హ్మ్.
ఇంత ద్వేషభావనలు ఉన్నాయా?
అవును.
సో మనం మన పూర్వీకులు ఏం చేశారో వాటిని చేసుకుంటూ వెళ్తే అన్ని రకాలుగా అభివృద్ధిలోకి వస్తాము.
హ్మ్. హ్మ్.
మనం పూర్వకాలం మన పెద్దలు చెప్పిన పద్ధతులే ఉత్తమమైనవి, ఇవి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో లేటెస్ట్గా వచ్చిందని చేసేయడం కాదు, పూర్వకాలం మనం చేసిన పద్ధతులే గొప్పవి, మన పెద్దవాళ్లే గొప్పవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకే తెలియక పిచ్చోళ్ళలాగా అరుగుల మీద కూర్చొని కాలక్షేపం చేయలే ఏంటి, వాళ్ళు చెప్పిందే గొప్ప, వాళ్ళు చెప్పిందే వేదం, అవే చేయాలి.
హ్మ్. అవును. చాలా మంచి విషయాలు చెప్పారు గురువుగారు. నమస్కారం.
ఆయుష్మతి భవ.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.